మేము అకౌంట్లో వేస్తే ఫీజింగ్ లో ఇప్పటిదాకా చెక్కులు ఫీజింగ్ లో ఉన్నాయి. ఆ ఫీజింగ్ ఎత్తివేయాలి ఫస్ట్. కానీ మేము చేసుకున్న పైసలు ఆ ఫీజింగ్ ఎత్తివేసలేదు. పది లక్షల లోపు ఇస్తామని చెప్తున్నారు, ఎప్పుడు ఇస్తామని చెప్పేది ఒక స్పష్టంగా లేదు. కాబట్టి ప్రభుత్వం మా సర్పంచుల సంఘాలను పిలిచి చర్చలు జరిపి మాకు న్యాయం చేయాలి, మాకు రావాల్సిన బిల్లులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విడుదల చేయాలి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసే sarpanch పెండింగ్ నిధులు వెంటనే విడుదల చేయాలి.
లేకుంటే మనం ఎంత తీసుకుంటే గంత. అన్న గొట్టం పెట్టానా?
గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసే sarpanch పెండింగ్ నిధులు వెంటనే.
పెడితేనే వాళ్ళు ఊరుకుంటారు. ఆ గొట్టం పెట్ట
గ్రామాలలో
ఏ తొందర కానీ అన్న.
ఒక్క
బాబు లేట్ అయిపోయింది.
గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్లు వెంటనే, గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్లు వెంటనే, గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్ వెంటనే, sarpanch పెండింగ్ బిల్ వెంటనే, sarpanch పెండింగ్ బిల్ వెంటనే, sarpanch పెండింగ్ బిల్ వెంటనే.
సాధించాం,
గాంధీ మహాత్మా కలగన్న రాజ్యాన్ని, గ్రామ స్వరాజ్యాన్ని, గ్రామ స్వరాజ్యాన్ని, గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్ వెంటనే, గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్ వెంటనే, గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్ వెంటనే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు గ్రామ పంచాయత్ పెండింగ్ బిల్ వెంటనే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసే sarpanch పెండింగ్ బిల్ వెంటనే
సాధించాం, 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 సాధించాం. ఇస్తా ఇస్తా బాబు. కొంచెం కొంచెం కిందికి స్టెప్ బై స్టెప్ ఉంటుంది అందరూ. అటు ఉండండి కొంచెం.
చాలా మంది ఉన్నారు, కొంచెం విడివిడిగానే ఉన్నారు. కవరేజ్ చింపి ఇంకా దింపు అన్నా, మూడు దింపు, ఒక నిమిషం ఆగే దింపనా, మూడు దింపు. విడుదల చేయాలి సర్పంచ్ల పెండింగ్ నిధులు వెంటనే, విడుదల చేయాలి సర్పంచ్ల పెండింగ్ నిధులు వెంటనే.
సర్పంచ్ల పెండింగ్ బిల్లను, మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం. సర్పంచ్ల పెండింగ్ బిల్లను, సర్పంచ్ల కొంచెం గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లను, గ్రామాల్లో పెండింగ్ బిల్లను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లను, మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాధించాం.
సాధించాం. మహాత్మా మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం గ్రామ సాధించాం.
ప్రభుత్వం మొండి వైఖరి, సర్పంచ్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నేను పట్టుకున్నది పట్టుకున్నది ఆ, అట్లా.
sarpanch పెండింగ్ బిల్లు వెంటనే, sarpanch పోటీ బకాయిలు వెంటనే, గ్రామ పంచాయతీ అభివృద్ధి పనులు వెంటనే, గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసిన మోటు బకాయిలు వెంటనే, గ్రామ పంచాయతీ భూమి పెండింగ్ బిల్లు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లు వెంటనే.
సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన వాటి పెండింగ్ బిల్లులు చెల్లించాలని మహనీయుడు గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసమే పనిచేసిన అభివృద్ధి పనులు చేసినాం. ఆ పనులు చేసిన మా సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. ఒక మొండి వైఖరిగా ఉన్నది. కాబట్టి ఈ మహనీయునికి ఇలా వినతిపత్రాలు అందజేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులంతా వినతిపత్రాలు అందజేసి ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలగాలనే దాని మీద కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమం కూడా మేము సర్పంచులం ఏదైనా శాంతియుతంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎటువంటి ఆందోళనకు ఇప్పుడు పోలేదు. అయినా కానీ మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని ఒక అర్ధరాత్రి అరెస్టులు చేసి మా సర్పంచులను ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఎందుకు? మా సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇచ్చి మాకు ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో మాకు న్యాయం అనిపించుకోవాలి. కానీ అడుగడుగున అరెస్టులు చేసుకుంటూ మా సర్పంచుల బిల్డింగ్ బిల్లులు మాట్లాడితే మా గొంతులు నొక్కేయడం సరైనది కాదు. ఈ ప్రభుత్వం కూడా స్పష్టంగా మా పెండింగ్ బిల్లుల పైన ప్రకటన చేయాలి. కానీ ప్రభుత్వం పెద్దలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పది లక్షల లోపు నాటిని చెల్లిస్తానని చెప్పిండు. పది లక్షల లోపు నాటి ఎట్లా చెల్లిస్తాడు, ఏ విధంగా చెల్లిస్తాడు అనేది ఒక స్పష్టంగా లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఎంబీ రికార్డు చేయించుకొని మేము సర్పంచ్లం అంతా ఉన్నాము. గ్రామ పంచాయతీలో స్టేట్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి దాదాపు పదహారు నెలల సంధి డబ్బులు వేయలేదు. ఆ వేయంది మా డబ్బులు ఎట్లా వస్తాయి మాకు? మరి మేము మేము అన్ని రికార్డులు చేయించుకున్న వాటికి పైసలు ముందు చెల్లించాలి కదా. అదేవిధంగా గ్రామ పంచాయతీలో వివిధ